Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులకి లబ్ధి చేకూర్చే విషయంలో అధికారులు అలాగే అక్కడ లోకల్ నాయకులు వారికి లబ్ధి చేకూరాలి అంటే మాకు లంచాలు ఇవ్వాల్సిందే అంటూ లబ్ధిదారులని ఇబ్బంది పెడుతున్న వార్తలైతే మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి ప్రస్తుతం సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామ కార్యదర్శి అలాగే ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు ఫోన్లో మాట్లాడుకున్న సంభాషణ అయితే మన డైనమిక్ న్యూస్ చేతిలో ఉంది. అతనికి మంజూరైన Indiramma illu billu రావాలి అంటే ఆయన పర్సంటేజ్ ఆయనకి ఇస్తేనే బిల్లు వస్తుంది అంటూ ఆ పంచాయతీ కార్యదర్శి ఆ లబ్ధిదారుతో మాట్లాడుతున్న మాటలైతే మనకి వినపడుతున్నాయి. ఒకసారి ఆ ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు అలాగే ఆ పంచాయతీ కార్యదర్శి ఫోన్ కాల్లో ఏం మాట్లాడుకున్నారో విందాం.
సార్ వస్తున్నా, మా ఆమెను ఎక్కించుకొని వస్తున్నా సార్.
వస్తున్నా.
డబ్బులు ఏరే మా అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టినా, మా ఇల్లు కులకు పెట్టినాగా. అయితే మా ఆమెను ఎక్కించుకొని మా అన్నకు ఫోన్ చేసి వస్తున్నా అన్నాడు. ఎందుకంటే నేను ఇటుకలు పోతున్నా, ఒక 10,000 ఇచ్చిపో అన్నా అని చెప్పిన.
ఓకే.
అవి తీసుకొని నీ కాడికి వస్తా సార్. సార్ సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి సార్, నీకు దండమైన.
అస్సలు ఆపను, నేను చెప్పిన ప్రకారం వచ్చి ఇచ్చేసిపోతా.
సరే సార్, ఇప్పుడు ఒక 10, తర్వాత ఒక 5 సార్.
తొందరగా అంతే.
సరే సార్, సరే సార్, వస్తా సార్.
ఆ లబ్ధిదారుడు, సార్ దయచేసి నా బిల్లు అయితే ఆపకండి అంటే ఆయన అధికారి అస్సలు ఆపను, నాకు కావాల్సింది నాకు ఇస్తే అని చెప్పేసి ఆయనతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు 10 తర్వాత 5 సార్ అంటే అవునని చెప్పేసి కూడా ఆయన మాట్లాడిన మాటలైతే వినపడుతున్నాయి. తర్వాత ఇంకేం మాట్లాడారో కూడా మనమైతే చూద్దాం.
సార్ సార్
హలో, ఎక్కడున్నావు?
వచ్చినా సార్ బ్యాంక్కి రెండు ఫోటో హాఫ్ ఫోటోలు కావాలన్నారు సార్.
దేనికి?
ఏదో ఏలు ముద్ర మా ఫస్ట్ ఏలు ముద్ర పెట్టింది, ఇప్పుడే సంతకం పెట్టింది సార్. అయితే రెండు పాస్ ఫోటోలు తీసుకొని రా అన్న అంటే ఇంటికి వచ్చిన రెండు పాస్ ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇప్పుడు వస్తున్నా సార్.
రేపు అవుతాడు ఇక.
బ్యాంక్ వాళ్ళు బ్యాంక్ పోయితే మళ్ళీ వెనక్కి పంపిస్తే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, రెండు పాస్ ఫోటోలు తీసుకున్నా ఇప్పుడు బ్యాంక్కి పోతున్నా సార్.
తొందరగా పో మరి. ఏం చెప్పట్లేదు, లేట్ చేస్తున్నావు. ఇంత టైం అవుతుందని చెప్తే నేను ఏదో ఒకటి చెప్తాను.
అదేలే కానీ సార్, ఇప్పుడు అయిపోద్దని బ్యాంకుకి పోయినా సార్.
ఇంట్లో ఉన్నాయని పోతే ఇక
మనోళ్ళు ఏంటి వాళ్ళు చేనుకాడికి పోయారు సార్. ఏ మొన్న బర్త్డే తీసుకోలే, ఆడ ఇల్లు కుల్ల కొట్టినా ఆడ పెడదామని తీసుకోలే, బ్యాంకులోనే ఉంచిన.
పో మరి, తీసుకో.
సరే సార్.
ఓ పని చేయి మరి,
సార్.
నిమ్మలంగా తీసుకొని రేపు వస్తావా? నేడింజర్లు వస్తావా?
నేడించలా సార్? నేడించలో వచ్చి ఆడ ఫోన్ చేయండి సార్.
నువ్వు నేడింజర్లో వచ్చి నేడింజర్లు రాగా ఫోన్ చేయి. వస్తావుగా నేడింజర్లు అయితే రేపు ఇవాళ కానీ
రేపు నేడించలో వస్తా సార్.
ఇవాళ వస్తావా?
ఇవాళ కుదరదులేదు సార్, ఈ బ్యాంక్కి పోయి ఇప్పుడు టైం ఎంత అయింది సార్? సంతకం పెట్టి చేసేసరికి టైం అవుద్ది సార్.
సరే మరి అయిపోయినాక ఒకసారి ఫోన్ చేయి.
చేస్తా సార్.
నేనే ఉన్నా జాన్పాల్, ఇంకా పోలేదు, పోదామని బయటికి వెళ్తున్నా. అయిపోయినాక ఫోన్ చేయి.
సరే సార్, ఓకే సార్.
ఇక ఇది ఆ ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు అలాగే ఆ పంచాయతీ కార్యదర్శికి మధ్యలో జరిగిన ఫోన్ సంభాషణ. ఆయన ఖచ్చితంగా ఆయన కావాల్సింది ఏదో ఆయనకి ఇస్తే నేను మీకు బిల్లు మంజూరు చేస్తానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఈయన ఒక్కరి దగ్గరే కాదు, ఇలాగా మండలంలో ఇందిరమ్మ ఇంటి బిల్లు విషయంలో ఆ లబ్ధిదారులు చాలామంది దగ్గర కూడా ఇతను లంచాలు వసూలు చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దీనిపై వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అలాగే అక్కడి ఎమ్మెల్యే అలాగే మంత్రివర్యులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా అక్కడి ప్రజలైతే భావిస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇది ఈరోజు డైనామిక్ న్యూస్. డైనామిక్ న్యూస్ చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.